Hi friends, welcome back to our channel AR Lifestyle. So ఈరోజు మన వీడియో శ్రీ దివ్య సారీస్ ప్రైవేట్ లిమిటెడ్లో అండి. ఇవాళ వీడియోలో నేను స్పెషల్గా సమ్మర్ స్పెషల్ కాటన్ చూపిస్తున్నాను. సో ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి ప్యూర్ పట్టు వరకు అన్నీ ఉంటాయి. కాకపోతే సమ్మర్ గురించి నేను కాటన్ సారీస్ అనేది చూపించబోతున్నామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో చెప్పిన ప్రైజెస్ కంటే తక్కువ ఇక్కడ ఉన్నాయి ప్రైజెస్. సో కాంపిటీషన్ గురించి పూర్తి ప్రైజెస్ డీటెయిల్స్ మీకు చెప్పలేదు. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూడటం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూసేద్దాం.
ఈరోజు వచ్చేసి మనం కాటన్ శారీస్ చూస్తున్నామండి.
ఇక్కడంతా కాటన్ సెక్షన్.
కాటన్ సెక్షన్ అండి.
సో ఈ వీడియోలో అన్ని కాటన్ శారీస్ చూపించబోతున్నారండి. స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎండింగ్ ప్రైస్ వరకు మీకు cotton saris just limited collection అనేది ఉంది. మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చూపిస్తారు. సో ఏ ప్రైస్ స్టార్ట్ అవుతుందండి?
స్టార్ట్ వచ్చేసి మన దగ్గర ప్రైజింగ్ 180 నుంచి స్టార్ట్ ఉందండి. Cotton saris 180 rupees నుంచి స్టార్ట్ ఉంది.
180 rupees. ఓకే,
వచ్చేసి చాలా బాగుంటాయండి. చిన్న ప్రింట్స్ టైపులో వచ్చేసింది శారీ మనకి. మనకి మంచి కాటన్ శారీస్ అండి. దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
only 180 rupees.
180 rupees cotton sari. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది With blouse.
Okay, with బ్లౌజా?
ఇది వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ ప్లెయిన్ వచ్చేస్తుంది. Plain combination blouse just 180 rupees అండి శారీ.
Just 180 rupees.
దీంట్లో ఇంకా మనకి అవైలబుల్గా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
Number of design దొరుకుతాయండి. సో ఈ పర్టికులర్ sari just for 180 rupees అండి.
నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
మంచి క్వాలిటీ ఉన్నాయి. Only 180.
Colours only 180 set wise అండి.
ఎన్ని సెట్ వైజ్ తీసుకోవాలండి? Only set wise.
Only set wise, no retail.
ఎన్ని సెట్స్ తీసుకోవచ్చు?
దీంట్లో వచ్చేసి మనకి 5 5 పీసెస్ వస్తాయండి. 5 తీసుకోవచ్చు. అన్నిట్లో 5 5
షాప్కి విజిట్ చేస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చా?
సింగిల్స్ అంటే మినిమం 10,000 బిల్ అన్నీ తీసుకోవచ్చు మన దగ్గర.
ఆన్లైన్. ఓకే, షాప్లో సింగిల్ సెట్ కూడా ఇస్తారా?
ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ కూడా సింగిల్ సెట్స్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. సో ఆన్లైన్ అయితే మినిమం 10,000 బిల్లింగ్. షాప్కి వస్తే మీరు ఇట్లా సెట్ అండి, 6 పీస్ సెట్ వచ్చింది, 5 పీస్ సెట్ కదా, 5 పీస్ సెట్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వెరైటీస్ చూపిద్దాం.
మనం కాటన్లోనే చూస్తున్నామండి. మొత్తం ఇది వచ్చేసి మనకి థ్రెడ్ ప్రింట్ వచ్చేసిందండి. ప్రింట్ ఉంది కానీ మనకు మొత్తం ప్రింట్ వచ్చేసింది శారీ పైన.
థ్రెడ్ వర్క్ కాదండి, అదంతా ప్రింట్. శారీ మీరు దూరం నుంచి చూస్తే మొత్తం థ్రెడ్ వర్క్లో ఉంది, బట్ కాకపోతే ఇది ప్రింటెడ్ శారీ.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి ప్రింట్ వచ్చేస్తుంది. చాలా తక్కువ ప్రైస్లో చాలా హైలైట్ ఉందండి శారీ కూడా. మనకి శారీ మొత్తం ఇలా ప్రింట్ వచ్చేసింది. లైట్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తము శారీ బాడీ మొత్తం ఈ మంచిగా డిజైన్స్తో ఉందండి. టూ సైడ్ కూడా మంచి మనకి బార్డర్ కూడా వచ్చేసింది. పళ్ళు వచ్చేసి విత్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్నగా డాట్స్తో వచ్చేసింది బ్లౌజ్ కాంబినేషన్.
బ్లౌజ్ పార్ట్. ఓకే, దీంట్లో కలర్
దీంట్లో కూడా మనకి కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. మనకి ఇది వచ్చేసి లైట్ కలర్ చార్ట్ అండి. చాలా బాగుంది. లైట్ కలర్ చార్ట్ వచ్చేసింది ఆల్మోస్ట్గా. ఇది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. ఇది మనకి జస్ట్ 220లోనే దొరుకుతుంది ఈ శారీ మనకి. దీంట్లో ఈచ్ వన్ 220 ఓన్లీ.
ఓన్లీ 220.
మనకి ఇది మొత్తం హోల్సేల్ అండి.
సో చూడండి, అన్నిటికీ ప్రైజెస్ చెప్పరు, ప్రైస్ రేంజ్ చెప్తున్నారు.
ఇది
బట్ ఒక 2 శారీస్కి 2 వెరైటీస్కి మీకు ప్రైస్ చెప్పారు. నెక్స్ట్ నుంచి రేంజ్ చెప్తారు.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ వచ్చేసి ఇలా ఉంది.
జస్ట్ ఫర్ 220 రూపీస్కి ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది.
సూపర్.
నెక్స్ట్ ఇంకా మనం నెక్స్ట్ కాటన్లో చూస్తున్నాం. ఇది వచ్చేసి మనకి పల్లవి కాటన్, జ్యోతి కాటన్ అలాంటి బ్రాండెస్ కూడా మన దగ్గర ఉంటాయండి. అన్ని కాటన్లో మీనా కాటన్ అలాంటివి కూడా అన్ని బ్రాండెస్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ చూసే చాలా బాగుందండి కాటన్ శారీ. మొత్తం మనకి ప్యూర్ కాటన్ శారీ ఇది. మనకి ప్యూర్ కాటన్, వాషబుల్ అండి.
ప్యూర్ కాటన్ అండి. వాషబులా? గంజి పెట్టాలా?
అలాంటిది ఏం అవసరం లేదండి, అవసరం లేదు.
గంజి అవసరం.
శారీ మొత్తం ప్రింట్ వచ్చేసి మనకి ఇలా ప్రింట్ వచ్చేస్తుంది with blouse saris.
With blouse saris, blouse plain వచ్చేసింది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. శారీ మొత్తం మనకి పళ్ళు ఇలా వచ్చేస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ చాలా బాగున్నాయి. ప్లెయిన్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చింది దీంట్లో.
దీంట్లో కలర్ చార్ట్.
దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. మంచిగా లైట్ డార్క్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా. ఏవి తీసుకున్నా కానీ మనం అన్ని సెట్ వైజ్గానే తీసుకోవచ్చు అండి. దీంట్లో నో రిటైల్ అండి, ఓన్లీ హోల్సేలే.
రీటైల్ అనేది లేదండి, ఓన్లీ హోల్సేల్. ప్రైజెస్ కూడా ఓన్లీ హోల్సేల్.
హోల్సేల్ కాబట్టి మనం హోల్సేల్ ప్రైజే.
ఇది బడ్జెట్ ఎంత ఉందండి?
ఇది వచ్చేసి మనకి 220 పడిద్దండి, 200 రేంజ్లో పడుద్ది మనకి దీంట్లో.
200 రేంజ్లో ఉంది. సో ఇది వచ్చేసి 200 రేంజ్లో ఉందండి. ఎక్సలెంట్ శారీ, చాలా బాగుంది.
చాలా బాగుంది శారీ గెటప్ కూడా చాలా మస్తుందండి ఇది. నెక్స్ట్ డిజైన్ చూసేసి మనం ఇది వచ్చేసి మొత్తం కైరీ డిజైన్తో వచ్చేసింది. షిగోరి ప్రింట్ వచ్చేసిందండి శారీలో.
ఓకే,
టూ టైప్స్ కూడా మనకి పైన వచ్చేసి మనకి గ్రీన్ బార్డర్గా వచ్చేసింది. టూ సైడ్ కూడా గ్రీన్ బార్డర్ వచ్చేసింది శారీకి. చాలా చాలా బాగుందండి శారీ లుక్ కూడా. మనకి పళ్ళు కాంబినేషన్ కూడా మంచిగా ఇలా వచ్చేసిందండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా మంచి మంచివి దీంట్లో కలెక్షన్స్ చాలా వచ్చేసాయి. మనం జస్ట్ కొన్ని చూస్తున్నాం.
బ్లౌజ్ వస్తుందండి.
ఒక్కసారి షాప్కి విజిట్ అవుతే కూడా మనం ఇంకా అన్నీ చూడొచ్చు.
విత్ బ్లౌజా
విత్ బ్లౌజ్ అండి శారీ. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వచ్చేసిందండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి ఇది రేంజ్ వచ్చేసి మనకి 325 పడుతుందండి, అంతే. చాలా తక్కువ ప్రైస్లో 325 రేంజ్ అండి ఇది.
రేంజ్, ఆ రేంజ్ పడుతుంది.
మన దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా చాలా అవైలబుల్గా మనకు అన్నీ దొరికేస్తాయి దీంట్లో. కాటన్ మాత్రం మొత్తం ప్యూర్ కాటన్ అండి మనకి దీంట్లో, pure summer cotton.
Pure summer cotton.
Next variety మనం చూసేది మల్మల్ కాటన్ అండి. ఇది mulmul cotton మొత్తం చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
Okay,
ఈ కాటన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది మల్మల్ కాటన్. మనకు బార్డర్ కాంబినేషన్ కూడా చాలా వచ్చేసి మంచిగా ఉందండి. బాడీ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. దీంట్లో వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసిందండి. దీంట్లో వచ్చేసి మనకి పళ్ళు కాంబినేషన్, ఈ కాంబినేషన్లో పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చేసింది దీంట్లో, ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది. శారీ మొత్తం బాడీ మొత్తం మనకి ఈ కాంబినేషన్లో వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. దీంట్లో కలర్స్ చూసుకుందాం ఒకసారి. మల్మల్ కాటన్లో మాత్రం కలెక్షన్ చాలా ఉన్నాయండి. మనం జస్ట్ కొన్ని చూస్తున్నాం. ఒకసారి మనకి షాప్కి విజిట్ అవుతే ఇంకా అన్నీ కూడా మనం కలెక్షన్ చాలా చూసుకోవచ్చండి. చాలా ప్రైస్ తక్కువలో మనకి మోడల్ చాలా బాగున్నాయండి మన దగ్గర ఇక్కడ. ఇది వచ్చేసి అండి, ఇది మనకి 530 పడుతుందండి మల్మల్ కాటన్లో రేంజ్ 530.
530 రేంజెస్లో ఉన్నాయి.
మనకి ఇంకా బయట అయితే ఇంకా చాలా ఉంటుంది. మనం దీంట్లో మంచి మార్కింగ్ వేసుకొని సెల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కలంకారీ కాటన్ చూస్తున్నాం. ప్యూర్ కలంకారీ కాటన్ అండి ఇది.
కలంకారీ
మొత్తం మనకి బర్డ్స్ వచ్చాయి దీంట్లో. కాటన్ కూడా చాలా బాగుంది. చిన్నగా మనకి బార్డర్ కూడా చిన్న బార్డర్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి ఇది.
మనకి పళ్ళు కూడా వచ్చేసి మనకి మొత్తం కలంకారీ పళ్ళు.
బ్లౌజ్ పార్ట్ ఇలా
దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి సెల్ఫీ వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా డిజైన్ మాత్రం చాలా బాగుందండి. చాలా తక్కువ ప్రైస్లో మనకి చాలా బాగుంటుంది అది. ఇది వచ్చేసి మనకి 510 నుంచి మనకి ఒక 620 వరకు ఉంటుందండి దీని ప్రైస్ వచ్చేసి.
దీంట్లో కలర్ చార్ట్
నేను దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసి మనకి 5 కలర్స్ వస్తాయండి. 5 తీసుకోవచ్చు. చాలా గెటప్ చాలా హైలైట్గా ఉందండి. శారీ కూడా చాలా కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి మనకి.
4
మనకి డిజైన్స్ కూడా చాలా ఉంటాయి దీంట్లో.
చాలా డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది కూడా అదే ప్రైస్ రేంజ్ అండి.
నెక్స్ట్ ఇది కూడా మనం నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా మనం ప్లెయిన్ కాటన్లో చూస్తున్నాము. ప్లెయిన్ కాటన్ వచ్చేసి మనకి చిన్నగా మొత్తం శారీ మొత్తం ప్లెయిన్ కాటన్. ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసిందండి అంతే. మనకి పళ్ళు కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి దీంట్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసిందండి. దీంట్లో మనకి ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసిందండి. కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉందండి. సమ్మర్ కాటన్ మన దగ్గర ఫుల్ ఉంటుందండి. మన దగ్గర any time collections, new new collections వస్తూనే ఉంటాయి దీంట్లో. మనకి దీంట్లో కూడా 5 పీసెస్ ఉన్నాయండి. 5 తీసుకోవచ్చు. నేను రేంజ్ మాత్రం ఒకసారి మీరు షాప్కి వస్తే మనకి ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అన్నీ కూడా చూసుకోవచ్చు అండి దీంట్లో.
సో ప్రైజెస్ అనేది ప్రతిదీ కూడా మెన్షన్ చేయట్లేదండి. ఇది కూడా 500 to 550 రేంజ్లో ఉంటాయి. రీజనబుల్ ప్రైజెస్, ఎందుకంటే సేల్ చేసుకుంటారు కాబట్టి మీకు ప్రాబ్లం అవుతుందని ప్రైజెస్ చెప్పట్లేదు. సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను చూడండి. సో ఇందాక దానికి 5 కలర్ స్టార్ట్ అనమాట.
5 కలర్ చార్ట్.
ఓకే
ఇది వచ్చేసి కూడా మనం నెక్స్ట్ వెరైటీ మంచిగా మల్మల్ కాటన్లోనే నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా మల్మల్ కాటన్లోనే మొత్తం మనం మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది.
ఓకే, మల్మల్ కాటన్. ఓకే
ఇక్కడ బార్డర్ వచ్చేసి మనకి కలంకారీ బార్డర్ వచ్చేసిందండి.
ఓకే
దీంట్లో కూడా కాంబినేషన్స్ ఇలా వచ్చేస్తాయి. ఈ కలర్ కాంబినేషన్స్ అండి. దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ మాదిరిగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ మొత్తం మనకి కలంకారీ వచ్చేసింది బాడీ. బ్లౌజ్ కాంబినేషన్ ఈ కాంబినేషన్ అండి.
ఓకే,
దీంట్లో కూడా మనకు వచ్చేసి మనకి 4 వచ్చేస్తాయండి దీంట్లో కలర్ చార్ట్. ఓకే అండి, ఇది కూడా ప్రైస్ చెప్తాను. ఇది వచ్చేసి మనకి 600 నుంచి 650 వరకు ఉంటుందండి. ఇది కూడా మంచి ప్యూర్ కాటన్ అండి.
ఇవి
ఇది కూడా చాలా బాగుంది కాటన్ కూడా. నెక్స్ట్ మనం చూసేది పల్లవి కాటన్ అండి. ఇది మంచిగా పల్లవి కాటన్ అంటే అందరికీ తెలిసిందే.
ఓకే
దీంట్లో చాలా బ్రాండ్ ఉంటుంది, చాలా బ్రాండ్ కాటన్ టైప్గా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి మనకి. ఇది సమ్మర్ కాటన్లో చాలా చిన్నగా బార్డర్ వచ్చేసింది మనకి. కింద వచ్చేసి మనకి పైపింగ్ బార్డర్ కూడా వచ్చేసిందండి.
ఓకే
ఇంకా శారీ మొత్తం లీవ్స్ డిజైన్స్తో వచ్చేసిందండి. చాలా హైలైట్గా ఉంది శారీ కాంబినేషన్. ఇంకా దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి కలంకారీ అండి.
ఓకే,
చాలా హైలైట్గా లుక్ ఉందండి శారీ కూడా మనకి. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ వచ్చేసి మనకి 5 కలర్స్ అండి దీంట్లో 5 కలర్స్.
ఇది ప్రైస్ రేంజ్ మేడం
ఈ ప్రైస్ వచ్చేసి మనకి దీంట్లో మనకి 580 నుంచి 650 వరకు ఉంటుంది ఇది కూడా మనకి.
ఇందులో.
నెక్స్ట్ కూడా మనం కాటన్ చూస్తున్నామండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్లో కలెక్షన్స్ చాలా వచ్చాయండి మన దగ్గర. ఇది కూడా మనకి మొత్తం కలంకారీలో మనకు మొత్తం మీనా డిజైన్ వచ్చేసింది శారీలో.
ఓకే,
కలంకారీ డిజైన్లో మీనా శారీ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి బాందిని బార్డర్ అండి. మనం చూసేది కూడా బాందిని బార్డర్ వచ్చేసింది శారీలో కూడా మనకి. దీంట్లో వచ్చేసి బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
స్టైల్లోనే బ్లౌజ్.
బాందిని స్టైల్లోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇది శారీ మాత్రం చాలా గెటప్గా ఉంది, చాలా హైలైట్గా ఉంది.
5 కలర్స్ సెట్
ఈ కలర్ చార్ట్ వచ్చేసి మనకి ఇలా 5 కలర్స్ వచ్చేస్తాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకి 480 నుంచి మనకి ఒక 650 600 వరకు పడుతుందండి ఇది.
వీటిలో
దీంట్లో ఇంకా వెరైటీస్ డిజైన్స్ కూడా చాలా అవైలబుల్గా చాలా ఉంటాయి. ఒకసారి షాప్కి విజిట్ అయితే మనం అన్నీ కూడా చూసుకోవచ్చు. దీంట్లో మినిమం 10,000 బిల్ చేయాలండి.
ఆన్లైన్ అయితే.
ఆన్లైన్ అయితే కూడా మనకి 10,000 బిల్ మినిమం. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనం కాటన్ చూస్తున్నామండి. మొత్తం ప్రింటెడ్ కాటన్ అండి. ఇది కూడా మనకు మొత్తం ప్రింటెడ్ కాటన్ వచ్చేసి మనకి ఇక్కడ మంచిగా మొత్తం ప్రింట్ కూడా చాలా బాగుందండి.
ఓకే
ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు బాక్సెస్గా డిజైన్ వచ్చేసింది శారీలో.
ఓకే
బార్డర్ కింద వచ్చేసి మంచిగా బార్డర్, బిగ్ బార్డర్ కూడా మనకు మంచిగా బార్డర్ డిజైన్ వచ్చేసింది. బార్డర్లో చిన్నగా బూటీస్ వచ్చాయి శారీలో. దీంట్లో వచ్చేసి మనకి పళ్ళు కూడా మొత్తం మనకి డిజైన్తో పళ్ళు కాంబినేషన్ వచ్చేసింది. దీంట్లో బ్లౌజ్ చూద్దామండి ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. దీంట్లో plain blouse, colour combinations కూడా చాలా బాగున్నాయి.
okay
ఇది వచ్చేసి మనకి 460 నుంచి మనకి 550 పడుతుందండి.
వరకు రేంజ్ పడుతుంది.
ఇది 450 నుంచి 550 వరకు పడుతుంది.
సో ఇవే కాకుండా డిజైన్స్ చాలా ఉంటాయి కదా
డిజైన్స్ ఇంకా చాలా అవైలబుల్గా మాకు చాలా డిజైన్స్ కూడా కలెక్షన్స్ చాలా ఉంటాయి కాటన్లో కూడా.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కదా.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉందండి. మొత్తం ట్రాన్స్పోర్ట్ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి.
Okay
మన దగ్గర ఏవి తీసుకున్నా కానీ బల్క్గా తీసుకోవచ్చు. ఇక్కడ only wholesale అమ్మే వాళ్ళకండి.
okay
మన దగ్గర పట్టు saris, fancy saris, leggings, tops అని ఇంకా టవల్స్ అలాంటివి కూడా అవైలబుల్గా అన్ని కలెక్షన్స్ కూడా మనకి అన్నీ దొరికేస్తాయి ఇక్కడ. కాటన్ కోటా అండి. ఇది కాటన్లో కంచి కోట అంటారు మనకి.
cotton.
దీంట్లో మంచిగా ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, మనకి కంచి కాటన్. ఇది కోటాలో కంచి కాటన్ కోటా అంటారు దీనికి.
Okay
మనకి శారీ వచ్చేసి మొత్తం ఈ డిజైన్ పైలో వచ్చేసిందండి. కలంకారీ డిజైన్ ఉంది, మొత్తం పోచంపల్లి డిజైన్ వచ్చేసింది శారీ మొత్తం మనకి. పళ్ళు కాంబినేషన్ కూడా మనకి పోచంపల్లి వచ్చేసిందండి దీంట్లో. బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది,
4 colour chart,
మంచి combination అండి. ఇది వచ్చేసి మనకి ఇలా దీంట్లో కలర్ చార్ట్ ఇలా ఉంటుంది. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్గా చాలా దొరికేస్తాయండి మనకి. దీంట్లో 2 కలర్సే ఉన్నాయి దీంట్లో.
2 కలర్సే కదా ఇవి? 2 కలర్స్, 2 కలర్స్ సెట్ అండి.
2 కలర్స్ అట్టు ఉంటుంది.
4 పీస్ సెట్ కాకపోతే ఇవి ఏ ప్రైస్ రేంజ్ ఉన్నాయి?
ఇది వచ్చేసి మనకి 550 నుంచి 600 పడిద్దండి దీంట్లో.
ఓకే
కాటన్ మాత్రం చాలా మంచి బ్రాండ్ ఉంటుంది. అన్ని కంపెనీస్ కాటన్ కూడా మన దగ్గర అవైలబుల్గా అన్ని దొరికేస్తాయి ఇక్కడ. నెక్స్ట్ చూస్తున్నది మీనా కాటన్ బ్రాండ్ అండి. ఇది మీనా కాటన్ వచ్చేసి మన దగ్గర మంచిగా చాలా బాగుందండి.
ఓకే
దీంట్లో ఇదైతే అందరికీ తెలిసిందే, మీనా కాటన్ చాలా బ్రాండ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి కలెక్షన్స్ మనకి దగ్గర చాలా చాలా ఉన్నాయండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి దీంట్లో. ఇది వచ్చేసి మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి పల్లో వచ్చేసింది. శారీ మొత్తం కాంబినేషన్ చిన్నగా మనకి ఫ్లవర్స్తో డిజైన్ వచ్చేసింది శారీ.
ఇంకా బార్డర్ కూడా మనకి టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ వచ్చేసిందండి. శారీ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. దీంట్లో బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంది బ్లౌజ్. దీంట్లో వచ్చేసి మనం క్యాట్లాగ్ తీసుకోవాలి. ఇది 18 పీసెస్ క్యాట్లాగ్ ఉంటుందండి. ఇలా క్యాట్లాగ్ వచ్చేసి మనకి ఇలా బల్క్గా వచ్చేస్తుంది. క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకోవచ్చు మనం దీంట్లో.
ఓకే,
ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి మనకి 580 నుంచి 600 వరకు ఉంటాయి. దీంట్లో ఇంకా చాలా రేట్స్ కూడా ఉంటాయి, అంటే వేరువేరుగా ఎక్కువ రేట్ కూడా మంచి దాంట్లో కూడా చాలా ఉంటాయి దీంట్లో కూడా మీనాలో.
ఎక్కువ రేట్లు కూడా ఉంటాయి మేడం మీనాలో.
ఇంకోటి వచ్చేసి మనం మీనాలో ఇంకో బ్రాండ్ కూడా చూస్తున్నాం, చిన్న బాక్సెస్లో వచ్చేసిందండి అది. నెక్స్ట్ అది చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం మీనాలో ఇంకో కలెక్షన్ చూస్తున్నామండి, మీనా కాటన్ అండి. ఇది కూడా మనకు మొత్తం వచ్చేసి ప్యాకేజ్ అనమాట. ఇలా వచ్చేస్తుంది, బాక్స్తో వచ్చేస్తుందండి. శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మొత్తం దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ చాలా వేరువేరుగా ఉంటాయండి. మొత్తం మనకి క్యాట్లాగ్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే
చాలా మాత్రం చాలా హైలైట్గా ఉందండి, చాలా స్మూత్గా ఉంది కాటన్. మనకి మీనా కాటన్ అండి, చాలా బాగుంది బ్రాండ్ కూడా మనకి ఇది. ఇది వచ్చేసి మనకి మొత్తం ఇక్కడ జిగ్జాగ్ డిజైన్ వచ్చేసి చిన్నగా మనకి పోచంపల్లి డిజైన్లో వచ్చేసిందండి శారీ కాంబినేషన్.
ఓకే,
మనకి మొత్తం పోచంపల్లి శారీ అండి. ఇలా వచ్చేసి శారీ వచ్చేస్తుంది. మనకి బ్లౌజ్ కూడా మొత్తం డిఫరెంట్ బ్లౌజ్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ అండి, బ్లూ కాంబినేషన్. మనకి ఇది వచ్చేసి మనకి ప్యాకింగ్ స్టైల్ కూడా చాలా బాగా వచ్చిందండి. మొత్తం మనకి బాక్సెస్ ప్యాకింగ్ టైప్లో వచ్చేసింది. ఇది వచ్చేసి కూడా మనకి 16 పీసెస్ బాక్స్ అండి. ఇది కూడా మనకి 16 పీసులు క్యాట్లాగ్ ఉంటుందండి. 16 పీసులు కూడా తీసుకోవచ్చు. చాలా ఇది రేంజ్ కూడా చాలా తక్కువలో ఉందండి.
వీటి రేంజ్ ఎలా ఉంది మేడం?
ఇది వచ్చేసి మనకి ఒకటి 760 నుంచి మనకి 800, 900 లాంటివి రేట్లు అన్నీ వేరువేరుగా ఉంటాయి. దీంట్లో కూడా మోడల్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి 700 నుంచి స్టార్ట్ ఉంటుందండి దీంట్లో.
ఓకే, సో ఈ వీడియో ఇదేనండి కాటన్ శారీస్
ఓకే, ఈ వీడియో ఇదండి. ఇంకా దీంట్లో వచ్చేసి మన దగ్గర Bengali cotton, Mangalagiri cotton, Venkatagiri cotton, Pochampally cotton, కాటన్లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయండి.
అన్నీ ఉంటాయి. okay,
ఒక్కసారి షాప్కి విజిట్ అయ్యారంటే మన దగ్గర కాటన్ అనేది చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అన్నీ కూడా చూసుకోవచ్చు మనం దీంట్లో.
సో చూడండి, ఫ్లోర్ ఫ్లోర్ కాటన్ సెక్షనే ఉందన్నమాట. అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ చూస్తున్నా కూడా ఇవన్నీ కాటన్ సెక్షన్ అనమాట. ఇవన్నీ అన్ని రకాల హ్యాండ్లూమ్ కాటన్స్ ఉన్నాయి. ఇంకా గద్వాలు చూడండి ఎన్ని ఉన్నాయో, అలా ప్రతి వెరైటీ కూడా చాలా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కాటన్స్ ఉన్నాయి. సో
ఇది వచ్చేసి మనకి మంచిగా పార్టీ వేర్ బెంగాలీ కాటన్ అండి. చాలా తక్కువ ప్రైస్లో చాలా హైలైట్గా ఉంది. శారీ వచ్చేసి మనకి మొత్తం ఇలా వచ్చేసింది. దీనికి మంచి మనం వర్క్ బ్లౌజ్ అలాంటిది కూడా యూజ్ చేసుకోవచ్చు.
ప్రైస్ రేంజ్ ఎలా ఉంది మేడం?
ప్రైస్ వచ్చేసి మనకి చాలా తక్కువ ప్రైస్ పడుతుందండి. ఇది కూడా ఇది వచ్చేసి మనకి 370 నుంచి 400 వరకు ఉంటుందండి ఈ sari price.
So colour combinations ఇవన్నీ.
colour combinations వచ్చేసి కూడా మనకి దీంట్లో చాలా ఉంటాయి. బెంగాలీ కాటన్ అనగానే చాలా మందికి మంచిగా చాలా ఇష్టపడతారండి. బెంగాలీ కాటన్ కూడా ఆఫీస్ వేర్ అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి దీంట్లో. ఇలా వచ్చేసి మనకి బెంగాలీ కాటన్లో ఇలా ఉంటాయండి. ఇంకా మోడల్స్ కలర్స్ కూడా చాలా ఉంటాయి దీంట్లో.
సో పోచంపల్లి అన్ని రకాలు ఉంటాయి కదా.
అన్ని రకాల శారీస్ కూడా మన దగ్గర కాటన్ అవైలబుల్గా ఫుల్ కాటన్ ఉంటాయి. కాటన్ గద్వాలు ఉంటుంది.
ఓన్లీ సెట్ వైస్ తీసుకోవాలి.
ఓన్లీ సట్ వైజ్ అండి, ఓన్లీ అమ్మే వాళ్ళకి కాబట్టి మనం అన్ని సట్ వైజ్గా అండి. మొత్తం ఇది హోల్సేల్ అండి ఇది మాది.
సో దయచేసి సింగిల్ శారీ నుంచి కాల్ చేయకండి, హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. ప్రైజెస్ ఇంకా మీకు పర్ఫెక్ట్ ప్రైస్ చెప్పలేదు, ఎందుకంటే కాంపిటీషన్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే సేల్ చేసుకునే ప్రాబ్లం అవుతుందని. మీరు విన్నదానికంటే ఇంకా చాలా తక్కువ ప్రైస్కే ఉన్నాయి. మీరు జస్ట్ కొంచెం ప్రైస్ పెంచి చెప్పారు, బట్ ఇంకా తక్కువ ప్రైస్ ఉందన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చాలా thank you madam.
Okay అండి, thank you.